నేపథ్యంలో మీకు గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు ఈ పంపిణీ జరిగే సమయంలో ఎవరికి అన్యాయం జరగద్దనేదే ఆలోచన. ఏ వర్గం ఏ కులం మాకు అన్యాయం జరిగిందని బాధపడద్దనే నా ఆలోచన. ఎవరికి అన్యాయం జరగద్దనే ఆలోచన, ఏ వర్గం ఏ కులం అన్యాయం గురైందనే ఆవేదన ఉండద్దనే నా ఆలోచన. ఇట్లాంటి పరిస్థితిలో మొన్న జరిగిన వర్గీకరణ ప్రక్రియలో, అంతకుముందు జరిగిన వర్గీకరణ ప్రక్రియలో మన మాదిగలతో పాటు బుడగ జంగాలు కొన్ని కులాలు బి గ్రూప్లోకి వచ్చింది. ఆ బి గ్రూప్కి వచ్చినప్పుడు మొత్తం న్యాయం జరిగిందని నేను అనడానికి అవకాశం లేదు, కానీ ఎంతో కొంత బి గ్రూప్లో ఉన్నప్పుడు మాత్రం కొంత మేలు జరిగింది. అదొక సాక్ష్యం మన డాక్టర్ చెప్పిండు, ఎంతో మంది టీచర్లు చెప్పిండు, ఎంతో మంది చెప్తారు. ఎంతో కొంత, నేను అంతా జరిగిందని నేను అంటలేను, కానీ ఎంతో కొంత ఆ బి గ్రూప్లో ఉన్నప్పుడు మాత్రం కొంత న్యాయం జరిగిందని చెప్పి మనకు కొంత ఆలోచన ఉన్నది. అయినప్పటికీ నా బి గ్రూప్లో ఉండబడే మాదిగలతో భవిష్యత్తులో నా బేడగ బుడగ జంగాలు ఇంకా కొన్ని కులాలు భవిష్యత్తులో పోటీ పడకుండా ఇబ్బంది పడితే మళ్ళీ అవి ఇంకొక 20 ఏళ్ళకో 30 ఏళ్ళకో బి గ్రూప్లో కూడా మా అవకాశాలు ఫలానా మాదిగోలు దోచుకున్నారు అనే ఆలోచన వస్తే నేను ఇప్పుడు చూపెట్టే పరిష్కారానికి నాకు అన్యాయం, నేను ఒక వర్గానికి అన్యాయం చేసినట్టు అవుతుందని చెప్పి నేను బి గ్రూప్ లో ఉండబడి నా బుడగ జంగాలను కొన్ని కులాలు కలిపి ఫస్ట్ గ్రూప్ లో చేరితే దాన్ని స్వాగతించాను, దాన్ని సమర్థించాను, దాన్ని స్వాగతించాను, దాన్ని సమర్థించాను. సి గ్రూప్ లో నేతకాని వర్గాన్ని మాత్రం దగ్గరనే పెట్టుకోవాలంటున్నారు వాళ్ళు. అంటే ఈ నేతకాని అవకాశాలు వాళ్ళు దోసుకోవాలని చెప్పి, ఇంకా చాలా కులాల అవకాశాలు దోసుకోవాలని చెప్పి వాళ్ళ దగ్గర పెట్టుకోవాలంటున్నారు. కానీ నేను మాదిగలతో పాటు నా బుడగ జంగాలు కూడా ఇళ్ళనే ఉండాలని నేను పట్టుబట్టడానికి అవకాశం లేదు. ఎందుకంటే నా బుడగ జంగాల ఆకాంక్షలకు అనుగుణంగానే ఒక ప్రత్యేక గ్రూప్ ఏర్పాటు చేయడాన్ని సమర్థించాలనుకున్నాం, సమర్థించాను. ఆ సమర్థించడం అనేది నా బేడ బుడగ జంగాలకు ఒక ప్రత్యేక గ్రూపు, బేడ బుడగ జంగాలతో పాటు ఇంకో 10 కులాలు 15 కులాలు ఎన్ని కులాలను కలవనియండి, 10 కులాలు 15 కులాలు ఎన్ని కులాలు కలిసినా కూడా ఒక ప్రత్యేక గ్రూప్ ఏర్పాటు చేయడాన్ని నేను మనసా వాచ సమర్థించాను, స్వాగతించాను. దానికి అండగా నిలబడాల్సిన బాధ్యత ఉంది. ఈ నేపథ్యంలో నేను మళ్ళా గ్రహించింది ఏంటంటే, ఒకవైపు బేడబుడగ జంగాలు సంచార జీవితాలు గడుపుతున్న బేడబుడగ జంగాల్లో కొన్ని కొన్ని కులాలు కలిపి ఒక ప్రత్యేక గ్రూప్ 1% ఇచ్చినప్పటికీ మళ్ళీ అందులోకి అత్యంత డెవలప్ అయినబడుతున్న పంబాల కులాన్ని, అత్యంత డెవలప్ అనబడుతున్న మాలలకు